మనం ఇప్పుడు Gandhari ధర్మాధర్మ విచక్షణ ఎలా చూపించిందో తెలుస్తుంది. కొడుక్కి బుద్ధులు చెప్పమని పిలిస్తే భర్తకే బుద్ధులు చెప్పింది. నీ పుత్రుడు అవినీతిపరుడొకటి ఎరిగి వాని వశమును నేలపోయేదువు. నీవు పాండవులకు ఏమి చేయని అడ్డపడ్డ ఎవ్వరికి వచ్చు నదిపా. నీ పుత్ర ప్రేమతోటి, నీ అవినీతితోటి, నీ పుత్ర ప్రేమతోటి నువ్వు వాస్తవాన్ని గమనించడం లేదు. నువ్వు అంతా నీలోనే ఉంది, ఆ లోపం అంతా, దోషం అంతా నీలోనే ఉంది. ఎందుకంటే నువ్వు వాళ్ళకేమీ ఇవ్వదలుచుకోలేదు. వాళ్ళు తెచ్చిన సంపద, వాళ్ళ తండ్రి తెచ్చిన సంపదనంతా మనం అనుభవిస్తున్నాం. అందులో అర్ధరాజ్యం వాళ్ళకి ఇస్తే వచ్చిన నష్టం ఏమిటి అని భర్తకే బుద్ధులు చెప్పింది. సరే, దుర్యోధనుడు కూడా నెమ్మదిగా వస్తున్నాడు. దుర్యోధనుడిని కూడా చూసింది. తన సొంత కొడుకును చూసి ఆవిడ కొడుకు దగ్గర మరి ఎక్కువ మాట్లాడడం కష్టం కదా, అందులోనూ దురుకువాడు, దురుసు ప్రవర్తన. అందుకని నాన్న ఇలా రా, నువ్వు ఇలా కూర్చో, మనకి పెద్ద రాజ్యం ఉంది కదా, అందులో అర్ధభాగం వాళ్ళకి ఇచ్చేస్తే ఏమవుతుంది? మిగిలిన అర్ధభాగంలో మనం సంతోషంగా బతకలేమా? బతకగలం కదా. ఎందుకు నాన్న ఇక ఈ యుద్ధాలు ఇవన్నీ ఎందుకు? ఆ యుద్ధం అంటూ వచ్చిన తర్వాత ఎవరు ఉంటారో ఎవరు పోతారో ఎవరికీ తెలీదు. ఎంతో కష్టపడి ఎన్నో బాధలు పడి ఈ కురువంశం నిలబడింది. ఈ కురువంశాన్ని ఇలాగే నిలబెట్టు. నువ్వు అధికంగా అనవసరంగా ఆలోచిస్తున్నావు. నీ జీవితాన్ని సుఖమయం చేసుకో. అర్ధరాజ్యాన్ని వాళ్ళకి ఇచ్చేయి. పాండవులు చాలా పరాక్రములు, నీకు తెలీదు ఆ విషయం. పాండవులు మహాపరాక్రములు వాళ్ళు. అంతేకాదు, ఇంకొక విషయం చెప్తున్నాను, న్యాయం వాళ్ళ వైపు ఉంది. ఇది మహత్తరమైన విషయం. ఒక తల్లి కొడుకుని కూర్చోపెట్టి చెప్పడానికి చాలా గుండె ఇది కావాలి. పాండవుల వైపు ధర్మం ఉంది, నీ వైపు ధర్మం లేదు. సరే, నీ వైపు అందరూ ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు ఇలాంటి బలగం అంతా ఉంది కదా, భీష్ముడు కూడా నీ వైపే ఉంది కదా. కానీ వాళ్ళందరూ కూడా ఎవ్వరూ కూడా నువ్వు గెలవాలని కోరుకోరు. ఎంత దూరదృష్టో చూడండి, నువ్వు గెలవాలని కోరుకోరు. వాళ్ళు యుద్ధం మాత్రం నీ వైపే చేస్తారు. అంటే నీ పక్షాన ఉండి నువ్వు గెలవాలనే ఏ కోరిక కాంక్ష ఏ మాత్రం లేకుండా వాళ్ళు యుద్ధం చేస్తారు. అంటే వాళ్ళ మనసంతా అటువైపు ఉంది. కానీ యుద్ధంలో కత్తులు తిప్పడం, రథం నడపడం మాత్రం ఇటువైపు వీళ్ళు చేస్తున్నారు. ఎందుకని అటువైపు ఉంది? ధర్మం వాళ్ళ వైపు ఉంది కాబట్టి. ఇక్కడ వీళ్ళందరూ పెద్దలే, వాళ్ళకి తెలుసు ధర్మం. వాళ్ళందరూ ఇటువైపు కూర్చుని చూసి యుద్ధం చేసినా వాళ్ళ మనసంతా కూడా అటువైపే ఉంది. వాళ్ళే గెలవాలని మనసారా కోరుకుంటున్నారు. నీకు ఏ రకంగా నీకు విజయం వస్తుంది చెప్పు.
వాళ్ళు నీ రాజ్యంలో నువ్వేదో జీతాలు ఇచ్చి నెలలా జీతాలు ఇస్తున్నావు కాబట్టి వాళ్ళు నీ ఉప్పు తింటున్నారు కాబట్టి, నీ ఉప్పు తింటున్నారు కాబట్టి నీ పక్షాన ఉన్నారు. ఎంత కఠినమైన మాటలో చూడండి, అంత కఠినంగా చెప్పింది ఆవిడ కొడుక్కి. నీ ఉప్పు తింటున్నారు కాబట్టి నీ వెనకాల ఉండి యుద్ధం చేస్తున్నారు, కానీ వాళ్ళు మనసా వాంఛ మనసా కర్మణాన్ని వాళ్ళు నువ్వు గెలవాలని అనుకోవడం లేదు. వాళ్ళు ఏమిటి తెలుసు వాళ్ళకి, ధర్మం తెలుసు, న్యాయం తెలుసు. నీ వైపు ధర్మం లేదని తెలుసు, నీ వైపు న్యాయం లేదని తెలుసు. ఏదో నువ్వు జీతం ఇస్తున్నావు కాబట్టి మన పని వాళ్ళు జీతం ఇస్తే ఏదో తలకాయ ఊపితే ఎలా పని చేస్తారో వాళ్ళు ఇక్కడ నీ వైపు ఉన్నారు. వాళ్ళు కూడా మహారథులే, కానీ మనస్ఫూర్తిగా వాళ్ళు ఆచరించిన యుద్ధంలో నీకు జయం ఎలా వస్తుంది అని దుర్యోధనునికి చెప్తే దుర్యోధనుడు బుసలు కొడుతున్నారు. అంతే కదా, ఎవరికైనా అంతే కదా. తన తల్లి తన వైపు లేదు, తన తండ్రి తన వైపు ఉండి మాట్లాడటం లేదు, ఊరికే శాంతంగా ఉంటున్నాడు Dhritarashtra, ఎందుకులే మనకు గొడవలు అన్నట్టు. కానీ మంచి చెడు చెప్పవలసిన బాధ్యతను తన మీద పెట్టడమే కాకుండా తను నిజంగానే అనుకుంది వీడికి బుద్ధులు చెప్పాలని. ఈ సమయంలో మనం కృష్ణరాయబారం వచ్చిన సమయంలో శ్రీకృష్ణుడు వచ్చి స్వయంగా జాగ్రత్త, ఈ పిల్లాడితో పెద్ద యుద్ధం వస్తుంది, ఆ యుద్ధంలో ఎవరు మిగలరు అని చెప్పేసి శ్రీకృష్ణుడు స్వయంగా వచ్చి చెప్పినప్పుడు శ్రీకృష్ణుడి మీద గౌరవంతో తను తప్పకుండా తన కొడుక్కి కఠినంగా అయినా సరే న్యాయం బుద్ధులు చెప్పాలని అనుకుంది. ఆ చెప్పి ఆవిడ దుర్యోధనుడికి చేసింది. కానీ దుర్యోధనుడు వినడు కదా, బుసలు కొడుతూ నా వైపున ఎవరూ లేరు, వాళ్ళు ఎంతసేపు వాళ్ళు పరాక్రమవంతులు వాళ్ళు పరాక్రమవంతులు అని అంటారు, కానీ నేను పరాక్రమవంతుణ్ణి కాదా, నాలో కురువంశపు లక్షణాలు లేవా, నేను యోధుణ్ణి కాదా, నేను గదాయుద్ధం చేయలేనా, నేను అస్త్రశస్త్ర విద్యలు నేను చేయలేనా అని చెప్పేసి ఉక్రోషంతో ఊగిపోతూ ఆయాసపడిపోతూ బుసలు కొడుతూ అక్కడ పక్కనే కూర్చుంటాడు. కానీ తల్లి మాట అతనికి ఏమీ లక్ష్యంగా లేదు, వినాలని ఆలోచన లేదు. చూద్దాం తర్వాత మళ్ళీ ఏమవుతుందో.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.